హలో అండి, welcome to Vasantha's World. బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం, మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాం. సో ఈరోజు మన ఛానల్లో రెసిపీ ఏంటి అంటే తోటకూరతో చేసిన వత్తుడు తోటకూర, లేదంటే ఒత్తుడు తోటాకు అని కూడా అంటారు. ఇది రాగి సంగటిలోకి లేదంటే జొన్న రొట్టెలోకి, అన్నంలో కూడా బాగుంటుంది. కానీ ఎక్కువ టేస్ట్ ఇచ్చేది ఏంటి అంటే రాగి ముద్దలోకి చాలా టేస్టీగా ఉంటుంది. సో మా అమ్మ చిన్నప్పుడు ఆకుకూర ఎక్కువ తినేవాళ్ళం కాదు అనేసి ఇలా చేసి పెట్టేవాళ్ళు అనమాట. అమ్మమ్మ అయితే జొన్న రొట్టెలు చాలా బాగా చేస్తుంది. సో ఎక్కువ జొన్న రొట్టెలలోకి ఇలా ఆకుకూర చేసి పెట్టేవాళ్ళు, అందులోకి అయితే తినేవాళ్ళం. పప్పులో ఆకుకూర వేస్తే అసలు తినేవాళ్ళం కాదు, పప్పే అసలు తినేవాళ్ళం కాదు. సో అందుకని ఆకుకూరలు తినాలి మంచిది హెల్త్కి అనేసి ఇలా ఆకుకూరలతోటి ఎక్కువ ఫ్రైలు లేదంటే ఇలా ఒత్తుడు తోటకూర అనేసి రకరకాలుగా చేసేవాళ్ళు. మెయిన్ ఏమేం చేసేవాళ్ళు, ఎలా చేసేవాళ్ళు అనేసి ఇంకా రెసిపీ షేర్ చేస్తాను మీతోటి. ఫస్ట్ అయితే ఇది ఎలా చేసుకోవాలి ఏంటి అనేది చూసేద్దాం, చూసేయండి. ఫస్ట్ అయితే ఆకుని అంతా కడిగి పక్కన పెట్టేసుకోండి. మీకు బాగా ముదిరిపోయింది ఆకు అనుకోండి, కాడలు తీసేయండి, మొద్దులు ఉంటాయి కదా అవంతా తీసేసి ఇప్పుడు మీడియం సైజులో కట్ చేసుకోవాలి. మరీ చిన్నగా కట్ చేసుకోవద్దు, మరీ పెద్దగా కట్ చేసుకోవద్దు. మరీ చిన్నగా కట్ చేస్తే ఏమవుతుందంటే మనం ఉడకబెట్టేటప్పుడు మెత్తగా అయిపోయి ముద్దగా అవుతుంది అనమాట. సో అలా కాకుండా మీడియం సైజులో కట్ చేసుకొని మొత్తం పక్కన పెట్టేసుకోవాలన్నమాట. బాగా మొద్దులు ఉంటే ఆ మొద్దులు తీసేయండి. సో ఇలా మొత్తం పక్కన కట్ చేసి పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఓ బాండి తీసుకొని అందులో ఈ ఆకు వేయండి. మీరు కొంచెం ముదురుగా ఆకుందనుకోండి, ఒక టీ గ్లాస్లో హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకోండి. నాకైతే అవసరం రాలేదు, ఎందుకంటే బాగా లేతగా ఉంది. సో అందుకని నేను ఏ వాటర్ వేయలేదు. సో ఇలా మగ్గించుకోవాలి. మీరు ముదురుగా ఉంది అనిపిస్తే ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసి మధ్యలో చెక్ చేసుకోండి. 100% ఉడకనివ్వద్దు, ఒక 80% ఉడికితే చాలు. 100% ఉడికితే ఏమవుతుందంటే తర్వాత తాలింపు వేస్తాం కదా, అప్పుడు ముద్దగా అయిపోతుంది. సో అందుకని 100% ఉడకనివ్వకుండా 80% ఉడికించుకొని తీసి పక్కన పెట్టేసుకొని చల్లారనివ్వాలి. వేడివేడిగా ఉన్నప్పుడు తాలింపు వేస్తే ఏమవుతుందంటే అది ముద్దగా అయిపోతుంది. సో అందుకని అలా పక్కన పెట్టేసుకున్న తర్వాత ఈ గ్యాప్లో ఒక మిక్సీ జార్ తీసుకొని ఉప్పు, కారం, పసుపు, వెల్లుల్లిపాయలు వేసి మిక్సీ పట్టేసుకోవాలి. ఇందులో జీలకర్ర అవన్నీ ఏం అవసరం లేదు, ఓన్లీ వెల్లుల్లిపాయలు, ఉప్పు, కారం, పసుపు వేసుకొని మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇంకో బాండి తీసుకొని అందులో ఆయిల్ వేసి వేడి శనగపప్పు ఎక్కువ వేసుకొని టేస్ట్ బాగుంటుంది. ఆ తర్వాత ఆవాలు, జీలకర్ర వేసి ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కూడా వేగిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం ఎక్కువ వేసుకొని టేస్ట్ బాగుంటుంది. ఈ ఆనియన్స్ ఆల్మోస్ట్ 80% కుక్ అవ్వనివ్వాలి. 80% కుక్ అవుతే టేస్ట్ బాగుంటుంది అనమాట. మరీ పచ్చిగా అనిపిస్తే టేస్ట్ బాగోదు, అంత టేస్ట్ రాదనమాట. సో అలా ఫ్రై చేసేసుకోవాలి. అలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం మిక్సీ పట్టి పెట్టేసుకున్నాం కదా వెల్లుల్లిపాయ పేస్ట్, ఎల్లిపాయ పేస్ట్ అంటారు కదా, సో అది వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది దంచుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది అన్నమాట. ఎల్లిపాయ కారం మిక్సీ పట్టుకున్నా బాగానే ఉంటుంది, కానీ దంచుకొని వేసుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది. అదంతా ఫ్రై అయ్యి పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. సో అలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఈ తోటకూర వేసుకోవాలి. ఈ తోటకూర వేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ వేగనివ్వాలి. ఎందుకు 80% కుక్ అవ్వనివ్వాలి అంటే మనం ఇది వేసాక మళ్ళీ ఒక 5 మినిట్స్ ఫ్రై చేస్తాం కదా, సో ఆ 5 మినిట్స్లో ఆ 20% కూడా కుక్ అవుతుంది అనమాట. మనం 100% కుక్ అవ్వనిస్తే ఇక్కడ మనకి ముద్ద అయిపోతుంది. సో అందుకని నేను 80% కుక్ చేసుకోమన్నాను. సో అది కూడా వేసాక మనకి ఇప్పుడు ఎల్లిపాయ పేస్ట్ వేగి ఉంటుంది కదా, ఆ ఫ్లేవర్ మొత్తం ఇప్పుడు ఇక్కడ తోటకూరకు పట్టాలన్నమాట. అప్పటి వరకు ఫ్రై చేసుకోండి. ఇక్కడ ఇంకా ఉప్పు అవన్నీ అడ్జస్ట్ చేసుకోండి, ఉప్పు సరిపోయిందా లేదా అనేసి చూసుకోండి. ఇంకా ఇది జొన్న రొట్టెలోకి, రాగి ముద్దలోకి చాలా బాగుంటుంది. అన్నంలో, చపాతీలో కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. సో వీడియో కింద బాయ్ బాయ్.